పరాయి దేశంలో పడరాని పాట్లు పడి యజమాని పెట్టే హింసలు భరించలేక స్వదేశం వెళ్లేందుకు ముగ్గురు భారతీయులు పెద్ద సాహసమే చేశారు. ముగ్గురు తమిళనాడు వ్యక్తుల సాహసోపేత అక్రమ అంతర్జాతీయ సముద్ర ప్రయాణ ఉదంతం ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఇదే తరహాలో అరేబియా సముద్ర జలాల మీదుగా ముంబైలో అడుగుపెట్టిన పాక్ ముష్కరులు మారణహోమం సృష్టించిన విషయం తెలిసిందే. దీంతో సముద్ర జలాల మీద గస్తీపై నీలి నీడలు కమ్ముకున్నాయి. గత మంగళవారం ఉదయం ముంబై సమీపంలో ఈ ఘటన జరిగింది. సంబంధిత వివరాలను పోలీసులు బుధవారం వెల్లడించారు. తమిళనాడులోని కన్యాకుమారి ప్రాంతానికి చెందిన ఇరవై తొమ్మిదేళ్ల విజయ్ వినయ్ ఆంటోనీ, ఇరవై తొమ్మిదేళ్ల జె సహాయట అనీష్, రామనాథపురానికి చెందిన ముప్పై ఒకేళ్ల నిట్సో డిటోలు రెండేళ్ల క్రితం బతుకు తెరువు కోసం కువైట్కు వెళ్లారు. వీరి వృత్తి చేపలు పట్టడం. కువైట్లోనూ అదే పని చేసేవారు. కేరళలోని త్రివేంద్రం నుంచి వీరు కువైట్కు వెళ్లారు. యజమాని నుంచి వేధింపులు ఎక్కువయ్యాయి. భారత్కు రానీయకుండా వారి పాస్పోర్టులను దాచేశాడు. ఎలాగైనా కువైట్ నుంచి బయటపడాలని నిర్ణయించుకుని అందుకు ఓనర్ చేపల బోటును ఎంచుకున్నారు. జనవరి ఇరవై ఎనిమిదో తేదీన ప్రయాణం మొదలుపెట్టి Saudi Arabia, Qatar, Dubai, Muscat, Oman, Pakistan మీదుగా భారత జలాల్లోకి ప్రవేశించారు. బోటును గమనించిన అరేబియా సముద్రంలోని భారత పెట్రోలింగ్ బృందం వారిని పట్టుకుంది. స్వాధీనం చేసుకున్న పడవను బాంబు స్క్వాడ్ క్షుణ్ణంగా తనిఖీ చేసింది. ఇక జీపీఎస్ను గుర్తించారు. సువిశాల సముద్రంలో దారి తప్పకుండా ఉండేందుకు వారు జీపీఎస్ను ఉపయోగించి ఉంటారని పోలీసులు భావిస్తున్నారు. వీళ్లను కువైట్కు తీసుకెళ్లిన ఏజెంటును కెప్టెన్ మదన్గా పోలీసులు గుర్తించారు.